జై జనసేన! జై జనసేన!
పెద్దవాళ్ళు రండి, పిల్లలు రావద్దు. పెద్దవాళ్ళు రండి, పిల్లలు వద్దు, పెద్దవాళ్ళు రండి.
ఆయన నుంచి మొత్తం అటే ఇచ్చింది. అంతా అయిపోయింది నాయకులు. ఆయన మంచిగా, ఆయన కాబట్టి నాయకులు మొత్తం మంచిగా ఎంతమంది ఒక 70-80 మంది ఉంటారు. మొత్తం మంచిగా.
చిన్నపిల్లలందరూ.
తీసుకో, మళ్ళీ లైన్లోకి వస్తారు.
నా పేరు కమతం శ్రీనాథ్ యాదవ్. నేను విడవలూరు మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని.
ఈరోజు ఈ యొక్క వావిళ్ళ గ్రామంలో ఈ యొక్క గిరిజన కాలనీలో ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మేమందరం కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో, అదేవిధంగా మన కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి యొక్క స్ఫూర్తితో, విపిఆర్ దంపతులు వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను మేము కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మా వంతుగా ఈరోజు ఈ యొక్క చిన్న కార్యక్రమం దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క వావిళ్ళ గ్రామంలో ఉన్నటువంటి పేదలకు ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాము. ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా కూడా మేము ఆదుకునేదానికి రానున్న రోజుల్లో కూడా నా వంతు సహాయం నేను చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ యొక్క వావిళ్ళ గ్రామంలో పేదలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా రేపు కూడా ఎవరైనా క్రీడాకారులు ఆడుకునే వాళ్ళకు కూడా వాలీబాల్ కిట్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పేదలందరికీ కూడా ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ముందుగా అందరికి కూడా సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క గిరిజన కాలనీ అందరికీ, అదేవిధంగా వావిళ్ళ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.